హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? 6 నుంచి 12 నెలల పిల్లలకు ఉగ్గు ఎలా తయారు చేయాలో చెప్తానండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకోండి. ఆ గ్లాస్తోనే కొలత చేసుకోండి. అర గ్లాస్ కందిపప్పు, అర గ్లాస్ శనగ పలుకులు, అర గ్లాస్ మినప్పప్పు, అర గ్లాసు శనగపప్పు, అర గ్లాసు జీడిపప్పు, అర గ్లాసు బాదం పప్పు, జీలకర్ర, వాము నేను లాస్ట్లోనే వేసుకుంటానండి. ఇవన్నీ కలిపి ఒక రెండు సార్లు బాగా కడుక్కోండి. బాగా కడుక్కొని వైట్ క్లాత్ తీసుకొని వైట్ క్లాత్లోన అవి బాగా పలసాగా బాగా చెదురుగా ఎండబెట్టండి. ఒక గంట పాటు ఎండలోనైనా ఫ్యాన్లోనైనా అయితే పర్వాలేదు, ఎండలోనైనా పర్వాలేదండి. ఎండ బాగా ఆరిన తర్వాత వాటర్ అసలు లేకుండా వైట్ క్లాత్లో వేసుకొని బాగా ఎండబెట్టుకోండి. అవి ఎండిన తర్వాత చూడండి, నేను ఇలాగ ఎండబెట్టుకోయాను. బాగా ఎండిపోయాయండి. చూడండి, నేను చూడండి బాగా ఎండిపోయండి. నేను ఇలా చూస్తున్నాను కదా, బాగా ఎండిపోయి నేను ఒక ప్లేట్లో తీసుకొని అవి పెనంలోనే కొంచెము సిమ్లో పెట్టుకొని బాగా ద్వారగా వేపుకోనండి. బాగా అది బాగా బాగా వేగాలండి. సిమ్లోనే ఉంచి వేపుకోండి, లేకపోతే మాడు వాసన వచ్చేస్తుంది. అది తర్వాత వేగిన తర్వాత జీలకర్ర వాము వేసుకొని బాగా వేపండి. అది బాగా వేగిన తర్వాత మీరు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. మిక్సీ వేసుకొని ఆ పిండిని జల్లించుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగ తయారు చేయాలో చెప్తానండి. ఒక స్పూన్ తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని మీ మీడియం సైజులోనే ఉడికించుకోండి. బాగా ఉడికిన తర్వాత ముద్దలా కాకుండా కొంచెం మీడియంలో ఉడికిన తర్వాత బాగా చల్లార్చండి. ఆ తర్వాత ఒక బౌల్లో తీసుకొని బాగా కలుపుకొని మా బుడతని తినిపిస్తున్నాను చూడండి ఎలా తినేస్తున్నాడో. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.